మాకు పడ్డ చేపలు అమ్మడానికి అయితే ఒక భయంకరమైన కాలువ నుంచి ప్రయాణించి వచ్చామండి. అసలు ఎక్కడి నుంచి వచ్చామో తెలియాలంటే వీడియో అయితే మాత్రం చివరిగా చూసాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ ఇప్పటి చిన్నోడిని. ఈ రోజు మేమైతే ఎక్కడ నుంచి ప్రయాణిస్తున్నామంటే బైరాపాలెం కాలువ నుంచి ప్రయాణిస్తున్నామండి. ఇది ఎందుకు భయంకరమైన కాలువ అంటున్నానంటే ఈ కాలువకి అయితే ఎక్కువ దారులు అయితే ఉంటాయండి. చాలా మంది తెలియక దారులు మారిపోయి చాలా మంది ప్రమాదాలు అయితే పడ్డారండి. అందుకే భయంకరమైన కాలువ అంటారు దీన్ని అయితే మాత్రం. మేము వెళ్ళే దారిని అయితే చాలా మంది ఫారెస్ట్ ఏరియా అంటారండి దీన్ని అయితే మాత్రం. మా వాళ్ళు వెళ్తుండగైతే చాలా మంది పడుకో ఉన్నారు. పక్కన అయితే మా అన్నయ్యలు అయితే ఊసాడుకుంటున్నారండి. ఈ కాలువ నుంచి ప్రయాణించినప్పుడు ఒకసారి రెండు సార్లు వెళ్తే ఈ కాలువ దారి అసలు అర్థం కాదండి. మాక్సిమం 10 సార్లు వెళ్ళినా సరే ఈ కాలువ దారి కన్ఫ్యూజ్ అవుతుంటారండి. మా పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తుంటారండి ఈ కాలువ కోసం అయితే మాత్రం. చాలా మంది ఈ కాలువ ద్వారా వెళ్ళి చాలా మంది మోసపోయారంట. అందుకే ఈ కాలువ చాలా భయంకరమైన కాలువ అని అంటున్నాను. మాతో పాటు ఒక బోటు వాళ్ళు వస్తారండి. వెళ్తుండగా ఈ తప్ప వాళ్ళు అయితే కనబడ్డారు కాలువలో అయితే మాత్రం. ఈ కాలువలో వలలు వేస్తారండి ఈ తప్ప వాళ్ళు అయితే మాత్రం. కొంత దూరం ప్రయాణిస్తే బైరవ కాలం అయితే బయటకు అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే బోట్ల దగ్గర కనబడ్డాయి. ఎంత కూడా బైరపాలెం వేరండి ఇదంతా కూడా. నాకు ఈ బైరపాలెం రాకుండా ఒక వ్యక్తి అయితే గుర్తొస్తారండి. ఆ వ్యక్తి అయితే నెక్స్ట్ వీడియో చెప్తాను. ఈ బైరపాలెం వచ్చిన తర్వాత అనుకోని సంఘటనలు అయితే చాలా ఎదుర్కొన్నామండి. అసలు ఏం జరిగిందో నెక్స్ట్ వీడియో చెప్తానండి. వీడియో అయితే లైక్ చేయండి. ఇటువంటి వీడియో కోసం మనం ఉప్పాడ చిన్నోడు ఫాలో చేసండి. మరి మంచి వీడియో కలుసుకుందాం. ఎప్పటిచినాడు మరెన్నో వీడియో కోసం మనం ఉప్పాడ చిన్నోడు ఫాలో చేసాం మామా.